యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలాసు స్వాతంత్ర చేతు పద్మగారు యథావిధిగా మీ ముందుకు ఈరోజు చందేరి బిగ్ బార్డర్లో, స్మాల్ బార్డర్లో, లహరియా జార్జెట్, కొద్దిగా కాటన్స్, ఫ్యాన్సీ ఈ చీరలతో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి, లైక్ వేసుకోండి, లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ వెళ్దాము. చాలా బాగున్నాయి చీరలు. చందేరి ఎప్పుడు చూపించేదే అయినా సరే కొత్త కాన్సెప్టు అలా ఏమీ వీటికి రావండి. కాకపోతే కలర్ కాంబినేషన్లు చాలా బాగుంటాయి. ఆ చీరలో ఎంత చీర ఇచ్చినా ఇంకా అడుగుతూనే ఉంటారు, బిగ్ బార్డర్ శారీ వీడియో ఎప్పుడు వస్తుంది, చందేరి బిగ్ బార్డర్లో వీడియో ఎప్పుడు వస్తుంది, హెవీ క్వాలిటీ కాటన్ చీరలో వీడియో ఎప్పుడు వస్తుంది, వాటి గురించి మళ్ళీ అయ్యో నాలుగు ఇయ్యో నాలుగు ఇవన్నీ కలిపి మేము ముందుకు వచ్చేసాను. వెళ్దామా చీరలోకి? ఫస్ట్ మీకు హెవీ క్వాలిటీ కాటన్ చీర చూపిస్తానండి. చాలా బాగుంది చీర, అదిగో ఇలా ఉంటుంది. ఇంక ఇంతకంటే ఓపెన్ చేసేసి దీనికి ఓ పడి పడి చూపించేసి చీర ఏమి ఉండదు. కొన్ని చీరలు అయితే ఓపెన్ చేసి పర్ఫెక్ట్గా చూపించాలి. ఇది పళ్ళు వస్తుందా, చీర అంతా మెహందీకి కాకి కలర్ అంటారు కదా, పోలీసు కలర్, దాంట్లో కొంచెం లైట్ డార్క్ అయ్యి ఉండొచ్చు. చీర అయితే బయట చాలా బాగుంటుంది. ఓకే, ఇది అసలు ఈ చీర డౌట్ పడక్కర్లేదు, దొరుకుతుందో లేదో అని ఆలోచించాలంతే, అంత బాగుంది బయట. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే, ఇది బ్లౌజు. ఇలాంటి చీరలు మన వల్ల కావట్లేదండి, హెవీ క్వాలిటీ మెటీరియల్ దొరకట్లేదు. ఇప్పుడు చీరల బిజినెస్ వాళ్ళు ఎక్కువైపోయారు కదా, ఇది వరకు ఇంత ఉండేది కాదు కాబట్టి గొడవ ఉండేది కాదు. ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోవటంతో అందించలేకపోతున్నారు, మెటీరియల్ కష్టమైపోయింది మాకు దొరకటం. ఇది వరకు తెచ్చి పడేసి వెళ్ళిపోయేవాడండి లాట్లు. ఏ మనం పది మీటర్లు అడిగితే ఆడు యాభై మీటర్లు పెట్టేవాడు, అలా ఉండేది. ఇప్పుడు అవ్వట్లేదు. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. చాలా కష్టంగా ఉంది మెటీరియల్ దొరకటం హెవీ క్వాలిటీలో. ఇది శారీ ఏదో దొరికేస్తే సూరత్ ఐటమ్ అయితే తక్కువ రేట్లకు మీకు ఏడు వందలు తొమ్మిది వందలు కూడా ఈ కాటన్ చీర అమ్మేయచ్చు. మనది సూరత్ ఐటమ్ కాదు కదండి, ఓన్లీ వైట్ మెటీరియల్కి డైయింగు, ప్రింటింగు, రోలింగు అన్నీ చేసి పెడతాం కాబట్టి మన చీర. నాకు ఖమ్మం నుంచి ఒక ఆవిడ ఉంటారు, రెగ్యులర్ కస్టమరు. ఎన్ని చీరలు కొన్నారో ఆవిడకే తెలీదు. ఆవిడ అంటున్నారు ఎక్కడికి వెళ్ళినా చీర అడుగుతారండి, ఎన్ని ఉతుకులు ఉతికైనా ఇంత కసదిగలేదండి చీరలు. పద్మగారు ఎంత మంచి చీరలు ఎలా ఇస్తారు మీరు కాటన్ చీరలో, నేను ఎక్కడ చూడలేదని నాకు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు. అలా ఆవిడే కాదు చాలామంది.
చెప్పాలంటే అంటే ప్రౌడ్గా ఫీల్ అవుతాను అనమాట, ఇంత మంచి sarees ఇస్తున్నాను నేనే అని. అంటే ఫ్రీగా ఏమేమో కానీ కస్టమర్ హ్యాపీగా ఉండటం నాకు జయంగా ఉంది కాబట్టి కస్టమర్లు ఇది అందరికీ ధన్యవాదాలండి కస్టమర్లందరికీ. ఇది నారాయణపేట అండి, పట్టు కాటను మిక్స్డ్ వచ్చి వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది, రన్నింగే బ్లౌజ్ వస్తుంది. నేనైతే రన్నింగ్ బ్లౌజ్కి వెళ్ళకుండా ఇది సంపంగి కలర్లా ఉంటుందండి, అటు గ్రీన్ కాదు ఇటు ఎల్లో కాదు అన్నట్టు బాగుంటుంది. బార్డర్ కలర్కి మనం ప్రింటెడ్ బ్లౌజ్కి వెళ్ళిపోతే ఈ చీర చాలా బాగుంటుంది. అలాగా ఏ అలాగే ఇది చందేరి చిన్న బార్డర్ చీర, అన్ని రకాలు ఉన్నాయని చెప్పాను కదా. ఇది చందేరి స్మాల్ బార్డరు, ఇది బ్లౌజ్ బ్లాక్. ఇంతకంటే ఓపెన్ చేసి చూపించడానికి ఈ చీరలో ఏమీ ఉండదు, ఇంతే. ఓకే, అటు ఇటు బార్డరే కదా, అందుకు ఓపెన్ చేయలేదనో పళ్ళు చూపించలేదని బ్లౌజు వంకలో కొంతమంది అన్ని క్వశ్చన్ చేసేసి ఆఖరిని సిఓడి ఆప్షన్ ఉందా అని చెప్పేసి వెళ్ళిపోతారు. మన దగ్గర సిఓడి ఆప్షన్లు ఉండవు. అలాంటి క్వశ్చన్ చేసిన వాళ్ళు నెక్స్ట్ టైం మన వీడియోలు చూడటానికి కాదు, చూడటానికి అవకాశం ఉంటుంది, నేను వాళ్ళని ఏం చేయలేను, కానీ కొనటానికి అవకాశం లేకుండా మాత్రం చేయగలుగుతా. ఓకే, అది అది నా చేతిలో ఉంది కాబట్టి. పద్మగారి దగ్గర చీర కొనుక్కోవాలంటే అదృష్టం ఉండాలి. ఇది పళ్ళు, వాళ్ళే చెప్తారు మీ దగ్గర చీర కట్టాలంటే అదృష్టం ఉండాలి పద్మగారు అని. అదిగోండి, అది బ్లౌజు. నేను చాలా ఇందులో బిజినెస్లో నేను ఎదిగానా పడుకున్నానా పక్కన పెడితే ప్రౌడ్గా ఫీల్ అవుతానండి. చాలా చాలా కాన్ఫిడెంట్గా కస్టమర్లు ఇచ్చి ఫీడ్బ్యాక్ని బట్టి చాలా గర్వంగా ఫీల్ అవుతాను. దాని గురించే డైలీ వీడియో చేయగలుగుతాను. డైలీ వీడియో ఒక్కరోజు కూడా ఆపకుండా డైలీ వీడియో ఏదో టైంలో మధ్యాహ్నం దాకా అటు ఇటు వెళ్ళిపోయినా మధ్యాహ్నమైనా వీడియో పెట్టేస్తాను. ఒకవేళ నాకు వీడియో చేయలేకపోతే ఆల్రెడీ చేసిన వీడియో అయినా అప్లోడ్ చేసేయగలుగుతా. మరి చీరలు తెచ్చినవి అమ్మేయాలి కదండి, అటు తిప్పి ఇటు తిప్పి చూపించేస్తాను. కొత్త కొత్తగా యాడ్ అయ్యేవారు చూసుకుంటారు, వెళ్ళిపోతాయి అలా సన్నగా. అది అది టెక్నిక్ అని ఏమీ కాదు, నా ఛానల్కున్న నాకు నా కస్టమర్లు అలాంటి వాళ్ళు నాకు దొరికినవారు అందరూ కూడా కస్టమర్లు దేవుళ్ళు అంటారు. అందుకే ఇప్పుడు శ్రేయోభిలాషులు కస్టమర్ దేవుళ్ళు అని నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి పెడతారు కదా. ఈ సంవత్సరం నేను కూడా ఒక బ్యానర్ వేయించాలనుకుంటున్నాను. వేయించమంటారా? ఎందుకంటే పెడతారు కదా శుభాకాంక్షలు అలాగా. ఇది చందేరి బిగ్ బార్డరు, సేమ్ ఇది చందేరి బిగ్ బార్డరు. నాకు ఆనందం వచ్చేసింది ఈరోజు ఎందుకో. నిజమే, అంటే బూస్టింగ్ ఎలా ఉంటుందంటే ఇది పళ్ళు బ్లౌజ్ ఇలాగ వస్తుంది. రెడ్ కనిపించిందా? రెడ్.
ఎంకరేజ్మెంట్ అంటారే అది. నాకు పడి వాళ్ళు ఏడుతున్నారు వీళ్ళు ఏడుతున్నారు, ఇవన్నీ వేస్ట్ అండి. ఎవరు ఏడితే వాళ్ళే పోతారు కదా. ఎవరో ఎవరి టాలెంట్లు వాళ్ళు కానీ ఒకళ్ళు పడి ఏడితే మనకేమీ కలిసి రాదు. కాబట్టి అందరూ బాగుండాలి, వారందరితో పాటు పద్మగారు కూడా ఉండాలి, నా కాన్సెప్ట్. ఓకే, ఎప్పుడు పక్కోడు బాగా కోరితేనే మనం బాగుంటామండి. అదొకటి గుర్తుపెట్టుకుంటే ఎవరైనా సరే పక్కోడు బాగుండాలి, ఆడు ఎదిగినా సరే ఫోన్లే దేవుడి దయతోటి బాగా ఎదిగాడు బాగున్నాడని మనం ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తామో ఆ విషయాన్ని, అప్పుడు మనం బాగుంటాం. ఇది మాత్రం నూటికి వెయ్యి శాతం నిజం. ఓకే, ఇది కాటన్, హెవీ క్వాలిటీ కాటన్. నేను చెప్పాను కదా గర్వంగా ఫీల్ అవుతాను, ఎందుకంటే ఇంత మంచి కలెక్షను ప్రతిదీ చేత్తో నేను స్వయంగా చేసి, నేను సెలెక్షన్ చేసి, ప్రింటింగ్ సెలెక్షన్ చేసి, కలర్ కాంబినేషన్ చెప్పి చేయిస్తాను కాబట్టి దమ్ముగా మాట్లాడతాను. ఎక్కడో కొనుక్కొచ్చేసి అమ్మేసి ఓ రెండు వందలు వస్తే చాలా అమ్మేస్తున్నాను అనుకోండి, మాటలు రావండి. దీంట్లో చాలా నేను ఇష్టంతో చేస్తాను కాబట్టి బోల్డ్ కబుర్లు చెప్పగలుగుతాను. ఇది ఫ్యాన్సీ క్రేపు, ఇది కూడా వైట్ తానే వస్తుంది గోల్డ్ బార్డర్తో. దీనికి కూడా మనం ఇలా డై చేయించి కల రెండు కలర్ డై చేయించి ప్రింట్ చేయించి చీరలే. నేను ఇవాళ నిన్న యూట్యూబ్ పెట్టలేదండి, నాకు యూట్యూబ్ లేకముందు నేను ఇంట్లో బిజినెస్ దాన్ని. ఓకే, ఇంటికి వచ్చి బాగా పెద్ద పెద్ద పడవల్లాంటి కార్లు వేసుకొచ్చి కూడా కొనుక్కెళ్ళేవారు నా ఇంటికి వచ్చి. ఇప్పుడు నేను ఇంటికి రానివ్వట్లేదు కానీ, ఎందుకంటే కొనేది తక్కువ, హడావిడి ఎక్కువ, ఇవన్నీ చూసేటప్పుడు ఆనందం ఎక్కువైపోతుంది జనాలకని, టైం వేస్ట్ వద్దు, రెండు చీరలు అమ్మినా చాలే అన్నట్టు నేను వీడియోలోనే ఉంటున్నాను అందుకని. ఓకే, ఇది కూడా హెవీ క్వాలిటీ కాటన్ చీర. పడవల్లాంటి కార్లు అనేవారు, ఇప్పుడు అందరికీ కార్లు ఉంటున్నాయి అనుకోండి, రోడ్డు తుడిచేవాడు కూడా కారు కొనుక్కుంటున్నాడు, దాంట్లో విచిత్రం ఏముంది కారుకి. అసలు ఏ దేనికి చిత్రం లేదండి, అసలు అందరూ బాగుంటున్నారు, ఉన్న దాంట్లో మనకంటే బాగుంటున్నారు. కష్టపడినోడు ఎప్పుడైనా బాగుంటాడు. ఉచితంగా వస్తే దాని విలువ తెలియదండి, కష్టపడితేనే దాని విలువ తెలుస్తుంది ఎవరికైనా కదా. ఇది పగడం కలరు, గ్రే కలర్ అండి, చాలా బాగుంది చీర. ఆల్ ఎవరు ఇలా ప్రింట్ బాగుందా? ఇవి నచ్చితే కనుక మీకు స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా? కొత్త కొత్త వారు చాలామంది నాకు ఇప్పటి వరకు కూడా మెసేజ్లు చేస్తారు, ఏదన్నా ఒక పాట పాడినా ఏదన్నా చేసినా మీ మాటల కోసమే మీ వీడియో చూస్తాం, జెన్యున్గా ఉంటారు, కల్మషమే ఉండదు. నాకు అది చాలండి, చీర కొనుక్కోక్కర్లేదు, నాకు ఆ ఎంకరేజ్మెంట్ చాలు. ఇది ప్యాంటు, ఇది టాపు, క్రే ఇది ఏమంటారు కోటా డ్రెస్ అండి. ఇది చున్నీ కోట. ఇది ఎందుకు మధ్యలోకి వచ్చిందంటే ఇదొకటి ఇంకొక డ్రెస్సు నావేనండి, నేను కుట్టించుకుందామని దాచిపెట్టాను. టూర్లు వెళ్తే చీరలు క్యారీ చేయలేము కొన్ని, అందుకని డ్రెస్సులు కావాలి కదా. ఇది లెహరియా జార్జెట్. నేను డైటింగ్ చేసి చిక్కిపోయాక బుడబుక్కలు అయిపోయినాయి కొన్ని బట్ బట్టలు, డ్రెస్సులు అయ్యినాయి. ఒళ్ళు వచ్చేసానని పెద్ద ఎక్సెల్ అలా కొనేసుకున్నానా, ఇప్పుడు తగ్గానా, అవి బుడబుక్కల దానిలా ఉన్నాను, అందుకని కుట్టించుకోవాలి మళ్ళీ. ఇదిగోండి బుడబుక్కలు అలాగే అనేవారు. ఇది బ్లౌజు బాగుంది కదా. ఇది లెహరియా జార్జెట్టు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ ఫస్ట్లో మరి కొత్త కొత్తగా చేసినప్పుడు అలాగే అనిపిద్ది, ఏది చూసినా నాదే అనిపించింది. ఇంకా బోర్ వచ్చేసింది చీరల పైన, కట్టుకోబుద్ధి కావట్లేదు. ఇంకా ఎన్ని చీరలను కట్టను, చెప్పాను కదా నా ప్రాబ్లం టైలరింగ్. టైలర్కి డబ్బులు ఇవ్వలేక వేలు వేలు ఓ నాలుగు జాకెట్లు ఇస్తే ఐదు వేలు ఇవ్వాల్సి వస్తుంది. ఆ ఫాలు జిగ్ జాగు అన్నీ చేసి. ఇదిగోండి నాలుగు చీరలు ఇస్తే మూడు వేలు గ్యారంటీ, మూడు వేలు చిల్లరే కానీ మూడు వేలు లోపు అయితే అవదు. ఇదిగోండి ఇది కూడా చందేరి బిగ్ బార్డరు, ఈ బ్లూ కలరే బ్లౌజ్ వస్తుంది. ఈ చీరలు ఎంత బాగుంటున్నాయో కట్టుకుని నాకు వాళ్ళు డీపీలు పెట్టుకుంటారు కదా నా దగ్గర కొనుక్కున్నవారు, నా దగ్గరదేనా అని మరీ మరీ చూస్తాను అనమాట. డీపీ జూమ్ చేసి నాదే చీర, ఇది నాదే. అదిగోండి ఈ పూజలు ఎక్కువైపోయాక బ్లాక్ వదిలేసాను కానండి, లేదంటే సూపర్ బ్లాక్. ఇదిగోండి ఇది బ్లౌజ్ వస్తుంది. ఫస్ట్ ఇలా చూపించేదాన్ని నేను, ఇలా వేసి అన్నీ ఇప్పేసేదాన్ని, అమ్మో నా వల్ల అవట్లే. ఇది పళ్ళు బ్లౌజు, పళ్ళు మాత్రం ఊరికే జానే ఉంటుంది. Chanderi black sari, radium green, సంపంగి కలరు కొంచెం అటు ఇటుగా ఉందేమో కలరు, మంచి కాంబినేషన్. ఒకవేళ డౌట్ వస్తే ఫోటో పెడతాను, నచ్చితే మీకు కావాలి అనుకుంటే నచ్చితేనే కొనుక్కుందరు కానీ, ఓకేనా. అస్సలు బలవంతం మాత్రం చేయదండి పద్మగారిని కబుర్లు చెప్పు అసలే అమ్మదు. నా ఉన్నమాట చెప్తాను, నాది నా సబ్జెక్టు నా దగ్గర ఉన్నది నిజాయితీగా చెప్తాను అంతే. ఇది పళ్ళు సేమ్ అదే కలర్, బ్లౌజు. ఎక్కడైనా ఇదిగో ఇలా రోల్ చేసినప్పుడు ఇలా పెడతాడు కదా, మేకలు గుచ్చుతాడు కదా ప్రింట్ స్క్రీన్ లాగినప్పుడు ఇది కొద్దిగా చిరిగితే ఈ కోంత కూడా ఇది జిగ్జాగ్ చేసినప్పుడు కటింగ్లో వెళ్ళిపోతుంది. ఇది బ్లౌజ్ అసలు దీన్ని కూడా వంక పెట్టి డ్యామేజ్ వచ్చేసిందండి అంటారు. మీకు నచ్చలేదు అనుకోండి, ఇలా చెప్తాను కొన్ని కొన్ని నాకు తగిలినవి. చాలా వరకు చెక్ చేసే చీర పంపిస్తాను, అసలు డ్యామేజ్ అనేది ఉండదు. నచ్చలేదు అంటే మాత్రం రిటర్న్ తీసుకోనండి, డ్యామేజ్ ఉందంటే మాత్రం పీసుకు పీస్ ఇస్తాను. మనీ వాపస్ వేసేది అసలు నా చరిత్రలో లేదు, వేయను కూడా. ఓకే, నా ప్రాబ్లం ఉండి ఆ చీర ఇంకోటి లేదు అంటే మనీ ఇచ్చేస్తా. ఇది నాదేనండి, ఎందుకు వచ్చింది ఇంట్లోకి వచ్చింది, సూపర్ నెట్ శారీ. ఇది బ్లౌజు. మాట గట్టిగా ఎప్పుడు వస్తుంది చెప్పినా నిజాయితీ ఉన్నప్పుడు వస్తుంది. మాట గట్టిగా అంటే నోరు పెంచి మాట్లాడటం కాదు, దమ్ముగా మాట్లాడటం. వాయిస్ పెంచి మాట్లాడటం కాదు, దమ్ముగా మాట్లాడటం కదా అది.
ఇది పళ్ళు, ఇది కూడా చందేరి బిగ్ బార్డర్ అండి ఇలా. ఇది బ్లౌజు. ఇవి కాంబినేషన్స్ చాలా బాగున్నాయని ఎవరు చూసినా గొడవే. ఇవి కావాలంటే ఇవి తక్కువ తగ్గిపోయినాయండి. చందేరి కూడా ప్లెయిన్ క్లాత్ దొరకట్లే. ఇది కూడా మీరు ఇలాగే కొన్నదనుకుంటున్నారా? ఇది కూడా వైట్ కొని వైట్ తాను వైటే వస్తుంది. ఇక్కడ కూడా కలర్ ఏమి రాదు, వైటే వస్తుంది. దీనికి ఈ కలర్ డై చేసి మధ్యలో ఈ కలర్ స్క్రీన్ చేస్తుంది. ఇది డై చేయక్కర్లా, ఇది స్క్రీన్లోనే ఈ కలర్ దీనికి వచ్చేస్తుంది. నీళ్ళల్లో పెడితే పోయి స్క్రీన్ కాదండి ఇది, అందువల్ల ఇవి కొంచెం కాస్ట్ ఉంటాయి. మెటీరియల్ బాగుంటుంది, మీకు పట్టు చీర కట్టుకున్నట్టు ఉంటుంది, చీర బాగుంటుంది. ఓకేనా? చీర ఇలా చెప్పగలరా ఎవరైనా? ఇదిగోండి, నాకు ఒక ఫ్యాషను ఈ చీరలు అంటే, అందుకోసం దీని గురించి ఇంత తెలుసుకోగలుగుతా. ఇది బ్లౌజు, ఎంత బాగుందో చందేరి బిగ్ బార్డర్లు. ఇవి మీకు కష్టమే దొరకటం, ఇవి కూడా మీకు కష్టమే దొరకటం. మెటీరియల్ దొరకట్లేదు ఇద్దామన్నా, ఇంకా కొత్త కొత్త ప్రింట్లు చేయించవచ్చు చాలా. ఇది మళ్ళీ జార్జెట్లో ఒక డోరీ మెటీరియల్లా ఉంటుంది, కలంకారీ కింద పైన ప్రింట్తో కలంకారీ బ్లౌజ్తో వచ్చింది. బ్లాక్ గోల్డ్ బార్డర్ కూడా ఉందండి, కావాలంటే చూడండి. ఓకే, అదొకటి చందేరి బిగ్ బార్డర్లో. ఇప్పుడు ఇది గ్రీన్ వచ్చింది కదా, సేమ్ ప్రింట్, ఇది రెడ్ వచ్చింది అట్లా. ఇది గ్రీన్ అంటే ఎల్లో షేడు. ఇది ఏం కలరు చెప్తాను ఉండండి. ఇదిగో నెమలి పింఛం కలరు, డార్క్, మనం వస్తువుల్లో ఇలా వస్తువుల్లో వేయించుకునే పచ్చ అలా. మీకు వేరే కలర్ కనిపిస్తుందేమో కానీ కాంబినేషన్ సూపర్ కాంబినేషన్ అనమాట. శారీ వాళ్ళు రిసీవ్ చేసుకుని, madam sari super beautiful collection madam ఇది అని చెప్తారు నాకు. ఎన్ని మెసేజ్లో, ఎందుకంటే నాకు మనుషులు చేయరు కదా, అన్నీ ఫీల్ అవుతాను నేనే చూస్తాను కాబట్టి. అది కష్టమైనా నష్టమైనా నేనే రిసీవ్ చేసుకుంటాను కాబట్టి నాకు తెలుసా అది ఆ ఫీల్ ఎలా ఉంటుందో. ఇదిగో ఇది బ్లౌజ్. నేను ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని చేయొచ్చండి బాబోయ్, వాళ్ళతోటి వాళ్ళు స్వదభరించలేము. వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి తప్ప మనం చెప్పినట్టు వాళ్ళు చచ్చినే వినరు. ఏదన్నా ఇలా కాదు ఇలా అన్నామంటే రేపు రారు. ఈ రోజుల్లో డబ్బులకి ఎవడ ఆశపట్టలేదు, ఫ్రీగా ఏమన్నా పెట్టాలి, పని తక్కువ ఉండాలి, ఓ ఇచ్చేయాలన్నీ, అలా అయితేనే ఫాలో అవుతారు. ఇది లెనిన్ మెటీరియల్. దాని గురించి నాకు ఎంతైతే అంతే నేనే కష్టపడతా, చాలా కష్టపడతానండి. ఇది పళ్ళు, సేమ్ అదే లైన్స్ బ్లౌజ్ వస్తుంది. మనుషులు పెట్టుకున్నాం అనుకోండి, మన ఇంట్లో విషయాలన్నీ మోసేస్తారు బయటికి. మనం బాగా పెడుతున్నాం అనుకోండి, వెనకాల ఓ డప్పు కొడతారు.
నాకే లేదు, వాళ్ళకేం పెడతాను నేను, నాకే లేదు కదా, నాకే సాలదు. ఎన్ని చీరలు ఉన్నా నాకే సాలవు. నా ఖర్చులు నా పూజలు అలా సరిపోతాయి అన్నమాట. ఇది ప్యూర్ లెనిన్ శారీ అండి. అలాగే ఇది కూడా చందేరి బిగ్ బార్డరు. రీల్లో వచ్చిన చీరలు ఇవే. మీకు ఓకే సారీ ఓపెన్ చేయలేదు కదా, చూపిస్తాను. చందేరి ఇలా ఉంటుందండి, ఎల్లో అండ్ పింక్, పింక్దే బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి ఎల్లో, కొంచెం ఇష్టపడేవారు, ఎల్లో అంటే ఇష్టపడేవారికి చాలా బాగుంటుంది చీర. ఓకేనా? అలాగే ఇది కూడా చందేరి చిన్న బార్డరు, ఇదే కలర్లో పెద్ద బార్డర్ కూడా ఉంది. ఈ చీరలు రీజనబుల్గానే ఉన్నాయి. నేను ఏట్లకి ప్రైస్ చెప్పట్లేదండి, నాకు వీడియోల్లో చెప్పే అలవాట్లేదు, పెద్ద వీడియోలు కదా, నేను చేసే వీడియోల్లో చెప్తాను అప్పుడప్పుడు. ఇది కూడా చందేరి చిన్న బార్డర్ చీర. స్క్రీన్ షాట్ నచ్చితే ఓకేనా, స్క్రీన్ షాట్ తీయండి. ఈ చీర కోసం ఎంతమంది అడుగుతున్నారంటే సింగిల్ పీస్ ఉంది. ఇదిగోండి శారీ ఇలా ఉంటుంది, ఇది పళ్ళు బ్లౌజు. ఈ ఈ చందేరి చీరలు ఒకటి, క్రేప్ చీరలు ఒకటి మీకు ముందు ముందు చాలా తక్కువగా వస్తాయి. నా దగ్గర అయిపోయినాయండి చీరలు, తయారు రావట్లేదు, ఫస్ట్ చేయించడానికి అవ్వట్లేదు నాకు. స్క్రీన్ షాట్ నా ఛానల్ ఒక్కటే స్పెషల్ అనుకుంటా ఇవన్నీ చీరలు. ఇవన్నీ చందేరి చిన్న బార్డర్ చీరలు. ఇది కూడా అంతే, ఎంత బాగుందోనే, చాలా నచ్చింది. గ్రే కలర్ అండి, అటు పసిరి గ్రీన్ లాగా, ఇది ఎల్లో. వీటికి yellow, black, pink, violet colour నాలుగు రంగులు ఎక్కువగా వస్తూ ఉంటాయి ఈ చీరలు. కుదురుతుంది కాంబినేషన్ ఇట్లకల్లా. ఇదంతా స్క్రీన్ ప్రింటే, పళ్ళెంలో పుల్లుగా గొజ్జులాగా ఇలా వేసేసి ఆ కలర్ చీర మీద పెట్టి లాగుతాడు కదా, మీకు కూడా తెలుసు కదా అది. ఇయ్యాల రేపు అసలు ఏ విషయం ఎవరికి తెలియని లేవు. కొత్తగా మనం ఏ ఎవరికి ఏం చెప్పక్కర్లేదు, ఈ జాకెట్ ఇలా కుట్టించుకో, ఈ వస్తువు ఇలా వేసుకో అని వాళ్ళు మనకే చెప్పేలా ఉన్నారు. అది కాకపోతే అది డిగ్నిటీగా ఉందా అఫీషియల్గా మాస్లా ఉందా తెలియాలి అంతే. ఇది బ్లౌజు. మనదంతా మాసు సెలెక్షన్ ఉండదు కదా, క్లాసు సెలెక్షన్ పద్మ గారిది.
అది ఇది ఏం చీర అంటానంటే మంగళగిరి హ్యాండ్లూమ్ చీర అండి, కాటన్. ఓకే, అది ఇది పౌటంచు. ఈ ఈ చీర నాకు నచ్చిన చీర అనమాట. ఇది బ్లౌజు రెడ్ కాంట్రాస్ట్, ఇదంతా కుచ్చిళ్ళు వస్తుంది ప్రింట్, బాగుంది కదా. కుచ్చిళ్ళంతా ఇదే ప్రింట్, లంగా ఓణి స్టైల్. మిగిలిన ప్లేస్లో ఓణి వేసుకున్న ప్లేస్లో మాత్రం బ్లాక్ వస్తుంది. ఇది ఒకవేళ ఎవరన్నా ఆర్డర్ పెట్టుకుంటే ఒక గంట ఎండలో వేసుకుని ఇస్త్రీ చేయించుకుని అప్పుడు కట్టుకోండి, ఓకేనా. అది చెప్పాలి కదా, మనం మర్చిపోకూడదు. ఆర్డర్ పెట్టుకుంటే నా వాయిస్ వింటే ఓకే, లేదంటే వాళ్ళు నిజంగా కొనుక్కున్నప్పుడు వాళ్ళకి ఎల్ఆరు మళ్ళీ ఫోటో పెడతాను కదా, వాళ్ళు ట్రాకింగ్ ఐడి ఎల్ఆర్ అంటాను నేను. ట్రాకింగ్ ఐడి వాళ్ళకి ఫోటో పెట్టినప్పుడు ఆ విషయం వాళ్ళకి పెడతాను అనమాట. వాళ్ళు ఏం చీర బుక్ చేశారో చెక్ చేసుకుని ఇప్పుడు వాయిస్ మెసేజ్లు ఇస్తాను. అమ్మ ఇది ఒక గంట అంటే ఎంత కేరింగ్గా నేను ఈ ఛానల్ నేను నడుపుకుంటున్నానంటే సింగిల్ హ్యాండ్తో. Padma great, Padma is great. అది ఏ గర్వంగా ఫీల్ అవుతున్నానండి అది నాకు నేనే. ఇది పళ్ళు వస్తుందండి, సేమ్ అదే కలర్ రెడ్ది బ్లౌజ్కి చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది ఇలా. అంటే వారికి నేను చెప్పే విధానం, కొంతమంది కంగారు ఆగదు, వాళ్ళే ట్రాక్ ఎప్పుడు ఎప్పుడు ట్రాకింగ్ ఐడి పెట్టి అప్పుడే ఆర్డర్ పెట్టుకుంటారు. మార్నింగ్ లెవెన్కి అలా వీడియో రిలీజ్ అయితే వాళ్ళు ఆర్డర్లు తీసుకుంటే నేను అంత ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి ఏ రోజు బుకింగ్ ఆ రోజే డిస్పాచ్ అండి నాది. ప్రతి ఒక్కళ్ళు చెప్పేది ఇంత ఫాస్ట్ డిస్పాచ్ చేసి చీర ఇంటికి వచ్చేది మీ ఒక్క ఛానల్లోనే చూసామండి మేము. చాలామంది వారం రోజులు టైం తీసుకుంటారంట. నాకు అదే వెళ్ళిపోవాలి సరుకు బయటికి, వెళ్ళిపోతే ఇంకేముంది, ఏం పెండింగ్ అంటే చిరాకు పని అది. అలాగా వారు ఏం చీర కొన్నారు ఏంటి అని చూసుకుని వాళ్ళకి అంత ఫీడ్బ్యాక్ నేను ఇస్తూ ఉంటాను అనమాట. ఇది కూడా లెహరియా జార్జెట్, ఎందుకంటే ఓపెన్ ఏమి ఉండదు దీనికి. ఇదిగోండి ఇలా ఉంటుంది ప్యారెట్ గ్రీన్, దీనికి పగడం కలర్, ఇది పగడాల కలర్ అండి. మంచి పగడాలు అయితే ఇదే కలర్ ఉంటాయి. సేమ్ అదే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది పగడం కలర్. ఓకేనా, బాగుంది కదా, సూపర్. ఇంకా అన్నీ ఓపెన్ చేయనే. Chanderi peg border, small border అన్నీ కింద పైన కలిసిపోయినాయి అనమాట. ఎందుకు ఇలా వచ్చినాయి అంటే ఈ రీల్లో చూపించిన చీరలు అనమాట. మళ్ళీ వస్తున్నాయి ఏంటి అనుకుంటున్నా. ఇది చీర అంతా ఇలా ఉంటుందండి. పళ్ళు బ్లౌజు. చాలామంది ఇలా బొట్టు బొట్లుగా ఉంది మేడం ఇదేంటి ప్రింట్ కరెక్ట్గా అంటుకోలేదని ఒక కస్టమర్ ఫోటో పెట్టారు. ఇది దీని స్టైలే ఇంతమ్మా, ఇది బొట్టు బొట్లు కాదు, ప్రతి ఫ్లవర్లో ఉంటుంది. ఎక్కడన్నా ఓ ఫ్లవర్కి వచ్చిందంటే డౌట్ పడాలి మీరు. చీర అంతా అలాగే ఉన్నప్పుడు అది ప్రింట్లోనే అలా వస్తుంది. ఓకేనా, అది కూడా మీకు క్లారిటీ ఇచ్చేసాను కదా.
వాళ్ళకి ఇస్తాను, ఇక్కడ కూడా క్లారిటీ ఇస్తాను. అంటే ఎంత అవగాహన ఉంది ఇట్ల పట్ల, ఎంత శ్రద్ధగా చూస్తాను. ఏదో వీడియో చేసేసానా అమ్మేసానా అది లెక్కేసుకోను. కస్టమర్ హ్యాపీ ఫీల్ అయ్యారు లేదా, వాళ్ళు ఏం అడిగారు క్వశ్చన్, వాళ్ళకి దానికి మనం ఎలా ఆన్సర్ చేసాము, విసిగింతే విసిగించినట్టే చెప్తా. ఇది పళ్ళు, same colour blouse, red sari. ఎంత బాగుందోనే. రెడ్ అంటే మరీ రెడ్ కాదు, టమోటా పింక్. అది స్క్రీన్ షాట్. హాయ్ బాబాయ్, మంచినీళ్ళు దాహం అయిపోతుంది మాట్లాడి మాట్లాడి. ఎక్కువ మాట్లాడాను కదా ఇవాళ. ఎక్కువ మాట్లాడటం అంటే నా గురించి నేను డబ్బు కొట్టేసుకున్నట్టు అనమాట. అవునా? మరి నేనే పెట్టుకోవాలి, ఎవరు కొడతారు? ఇందాక చిన్న బార్డర్ కదా, ఇదే ప్రింట్, ఇది పెద్ద బార్డర్. బార్డర్ చూడండి ఎంత బాగుందో. నన్ను పొగుడుతున్నారంటే నాకు అనుమానం అండి, తిడుతున్నారంటేనే ఇష్టం, పొగుడుతున్నారంటే అనుమానం. అమ్మో వీళ్ళు దొంగ వాళ్ళు పొగుడుతున్నారు. పొగిడేవాడు ఎప్పుడూ నిజమైన స్నేహితుడు కాదు, ఎవరి విషయంలోనైనా సరే. ఏదో ఆశించి పొగుడుతారు వాళ్ళు, పొగిడేవాళ్ళు. నిజాయితీగా ఉన్నోడి దగ్గర పొగరు ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లౌజు. అహం ఉన్నోళ్ళకి కూడా పొగరు బాగా ఉంటుంది. అది రెండు రకాల పొగరులో, అహంతో ఉన్న పొగరు వేరు, ఏమంటారు నిజాయితీలో పొగరు వేరు. ఇది కూడా లహరియా జార్జెట్టే, ఇది కూడా లహరియా జార్జెట్. ఇవాళ నేను మాట్లాడిన విషయాలు ఏది ఎవరికి తెలియదని కాదండి, ఏదో మీకు ఏదో చెప్పాలి కదా సోదా, అందుకు మాట్లాడుతున్నాను అనమాట. ఇది నిజం, కానీ సత్యాలు, అక్షర సత్యాలు. ఇది grey and red combination leheriya georgette. ఇది హెవీ క్వాలిటీ కాటన్ చీర అండి. చీర అంతా ఇలాగే ప్రింట్ ఉంటుంది. ఇది బార్డర్ వస్తుంది, పళ్ళు రిచ్గా బ్లూ ఏ ఉంటుంది. బ్లూ బ్లూ కాదు గ్రీన్ అనుకోండి. అదిగోండి, ఇది రిచ్ పళ్ళు, ఇది శారీ. ఇలా చూపితే బాగుంటాయి చీరలు కదా. అది మెత్తటి కాటను, హెవీ క్వాలిటీ, కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది కానీ మంచి గ్రీన్ అండి. బయట నేను నేను కూడా వీడియోలు చేసి ఉంటాను కదా, దాంట్లో ఉంటుంది అదే కలర్ వస్తుంది. ఓ మీకు డౌట్ కొట్టింది అనుకోండి, ఫోటో పెడతాను, నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, ఇది ఇది రియల్గా ఎలా ఉంది. ఇది కలర్ మారటానికి కారణం చెప్తాను. రెండు వైపులా రెండు లైట్లు ఉంటాయండి, పెద్ద కెమెరాతో చేస్తాం కాబట్టి అలా వస్తుంది. అది కాటను. ఇది ఫ్యాన్సీ క్రేప్ అండి చీర. దీనికి అసలు డ్రై వాష్ ఫస్ట్ టైం చేయించుకుని డ్రై వాష్ కానీ పాలిష్లు ఇవ్వక్కర్లే, వాటర్లో పెడితే ఇలా దగ్గరికి వచ్చేసే మెటీరియల్ కాదు. ఫ్యాన్సీ అంటే ఫ్యాన్సీయే.
ఇది బ్లౌజు. చెప్పాడంతే చేస్తాడంతే అన్నట్టు ఖచ్చితంగా ప్రతిదీ. ఏ మొన్న వీడియోలో చూశానండి, పవన్ కళ్యాణ్ రియల్ హీరో, సినిమాల్లోనే హీరో కాదు రాజకీయాల్లో కూడా హీరో. మాట్లాడొచ్చో లేదో కానీ అసలు కాకినాడ పోర్ట్లో ఆయన వెళ్ళిన విధానం చూస్తే సినిమా షూటింగ్ లాగే ఉండొచ్చు. బియ్యం స్మగ్లింగ్ పట్టుకున్నాడు కదా, అందరూ సపోర్ట్ చేయాలి ఆయనకే. మంచి నాయకుడు ఉంటే మన రాష్ట్రం అంతా బాగుంటుంది, అందరూ బాగుంటే మనం కూడా బాగుంటాం కదా. ఇది సూపర్ నెట్ శారీ అండి, క్రోషియా డిజైన్ వచ్చి. ఇది నాదే. అంటే యూట్యూబ్లో రాజకీయాలు మాట్లాడకూడదు, మామూలుగా రాజకీయం ఛానల్ ఉంటే మాట్లాడుకోవచ్చు, నా ఈ బిజినెస్లో నాకు మాట్లాడకూడదు. కానీ అందరూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే, డీపీలు పెట్టుకుంటారు కదా, నాకు తెలుస్తుంది. ఇది నా డ్రెస్ అండి. ఇది ఈ నెక్ దగ్గర ఇలా డిజైన్ వస్తుంది. ఇప్పుడు అరుణాచలం వెళ్తాను కదా, కుట్టిస్తా. ఇది హ్యాండ్కి బార్డర్ వస్తుంది. డ్రెస్ అంతా ఇది ఎన్నాళ్ళ నుంచి దాసాను, అదిగో అలా బుటీస్ ఉంటాయి, మిర్రర్స్ వచ్చేసి. దీనికి వచ్చేసి ప్యాంట్, ఇది బాటమ్, ఓకేనా. దానికి వచ్చేసి ఇదే చున్నీ, ఇలా ఉందా. ఇది ప్యాంట్ వస్తుంది, ఇది టాప్ వస్తుంది. ఎందుకంటే జర్నీస్కి, గిరి ప్రదక్షిణకి చీరతో కొంచెం పరుగులెట్టలేం కాబట్టి కొత్త డ్రెస్సే వేసుకుంటానండి. ఆ రోజు జ్యోతి రోజు ఈవినింగ్ వేసుకుందాము, టైలర్కి ఇద్దామని పైన పెట్టి, సరే ఉంది కదా, ఒకవేళ మీకు ఇలాంటిది అంటే ఇవే ప్రింట్ రాదు కానీ కాంబినేషన్లో అవి దొరకవచ్చు, చూపిస్తున్నాను అందుకని, ఓకేనా. డ్రెస్సు నా దగ్గర ఏది కూడా నేను ఏదో తక్కువ రేట్లకు వచ్చేస్తాయని ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి. నా దగ్గర అన్ని కాస్ట్ ఉంటాయండి, కాస్ట్లీగానే అమ్ముకుంటాను, ఎందుకంటే అది క్వాలిటీ ఉంటుంది కాబట్టి నేను చెప్పి అమ్ముతున్నాను, ఓకేనా. మరొక మంచి వీడియోతో వస్తాను మరి. బాయ్ అండి, నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోద్దు, లైక్ కొట్టడం మర్చిపోద్దు.